Everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా బ్యాంకు ఖాతాదారులకు ఇప్పుడిప్పుడే Reserve Bank of India అదిరిపోయే తీపి కబురు అందించింది. మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా? ఈ రోజుల్లో దేశవ్యాప్తంగా బ్యాంక్ అకౌంట్ లేని సాధారణ మనిషి ఎవరు ఉండరు. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది అందరికీ రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ మీద క్లిక్ చేస్తేనే మీకు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. బ్యాంక్ ఖాతాలో ఎవరు క్లెయిమ్ చేయని వేల కోట్ల డబ్బు ఉంది. ఇక savings account, current account, fixed డిపాజిట్లు, టర్మ్ డిపాజిట్లు వంటి ఖాతాల్లో పదేళ్లకు పైగా ఎవరు క్లెయిమ్ చేయని పదేళ్లకు పైగా ఎవరు క్లెయిమ్ చేయకుండా ఉన్న డబ్బును వరకు ఎవరు క్లెయిమ్ చేయని వాటిని అన్క్లెయిమ్డ్ డిపాజిట్స్ అంటారు. అన్క్లెయిమ్డ్ డిపాజిట్లుగా పరిగణిస్తారు. అలాంటి ఖాతాల్లో ఏకంగా అరవై ఏడు వేల కోట్లు ఉన్నట్టు తాజాగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అన్క్లెయిమ్డ్ డిపాజిట్లను సంబంధిత ఖాతాదారులు, నామినీలు, చట్టపరమైన వారసులకు అందించేందుకు Reserve Bank of India చర్యలు తీసుకున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఎనిమిది లక్షల మందికి డబ్బులు తిరిగి ఇచ్చినట్లు RBI ప్రకటించింది. మీ డబ్బులు కూడా ఇలాంటి అకౌంట్లలో ఉంటే ఎలా తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్యాంకులో అన్క్లెయిమ్డ్ అకౌంట్లు ఉంటే వాటిని Reserve Bank of India ఆధ్వర్యంలో depositor education and awareness fund అకౌంట్కు బదిలీ చేస్తారు. ఆ డబ్బును తిరిగి ఇచ్చేందుకు చట్టపరమైన వారసులను గుర్తించేందుకు RBI పలు రకాల చర్యలు తీసుకుంటుంది. ఇందుకోసం centralised web portal Udgam unclaimed deposit gateway to access information అందుబాటులోకి తెచ్చింది. ఈ పోర్టల్ ద్వారా మనకి జూలై ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిది లక్షల యాభై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై మూడు మంది ఈ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ ప్లాట్ఫామ్ ద్వారా రిజిస్టర్డ్ యూజర్లు తమకు సంబంధించిన అన్క్లెయిమ్డ్ డిపాజిట్లు తెలుసుకోవచ్చు. ఏ బ్యాంక్ లో అకౌంట్ ఉన్నా ఇక్కడైతే తెలుసుకోవచ్చు. మీ డబ్బులు కూడా ఇలాంటి బ్యాంక్ అకౌంట్ లో ఉన్నాయని మీరు అనుకుంటే Udgam పోర్టల్లో అయితే మీరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని సెర్చ్ చేసి తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కావాలంటే ఈ Udgam పోర్టల్లో రిజిస్టర్ చేసుకొని ఈ అన్క్లెయిమ్డ్ డిపాజిట్లను అయితే పొందొచ్చు. సో ఇది ఫ్రెండ్స్, తాజాగా దేశవ్యాప్తంగా బ్యాంకు ఖాతాదారులకు RBI తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు సేవింగ్స్ అకౌంటా లేదా కరెంట్ అకౌంటా, మీకు అకౌంట్లో ఫిక్స్డ్ డిపాజిట్, టర్మ్ డిపాజిట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.